నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక రాష్ట్రంలో సర్పంచ్ల పదవీ కాలం అయిపోయి దగ్గర దగ్గర సంవత్సరం పైనే అయిపోతూ ఉంది. ఎంపీటీసీల జడ్పీటీసీల పదవీ కాలం అయిపోయి కూడా సంవత్సరంకు దగ్గరకు వస్తూ ఉంది. ఇప్పటికీ ఎన్నికలు పెట్టలేదు, పెట్టడానికి ధైర్యం అయితే లేదు. ఎన్నికలకు పోదామంటే ఓట్లు పడతాయో లేదో అన్న భయం అయితే ఉన్నది కాంగ్రెస్ నాయకుల దగ్గర. ఇన్ని రోజులు ఇక త్వరలో ఎన్నికలు, త్వరలో, ఇక రేపే, ఇక మాపే, వచ్చే నెలలో, వచ్చే వారంలో నోటిఫికేషన్, ఇక వచ్చే వాగచ్చే అని చెప్పిండ్రు కదా, అదంతా నడిచిపోయింది, అయిపోయింది. అది ఇప్పటిదాకా రాలేదు. దానికి సరే ఇటు పక్క రిజర్వేషన్ చట్టబద్ధత గురించి ఆపినరని చెప్పినా, లేదా ప్రభుత్వానికి ఎన్నికలకు పోవాలంటే భయం అవుతుందని చెప్పినా, అవన్నీ కూడా పక్కకు పోతే చివరికి ఎలక్షన్ కమిషన్ ఒక సూత్రప్రాయంగా వీళ్ళకి సంకేతాలు ఇచ్చినట్టుగా ఒక వార్త వచ్చింది. స్థానిక ఎన్నికల నిర్వహణకు సిద్ధం, ప్రభుత్వానికి సంకేతాలు ఇచ్చిన ఈసీ, రిజర్వేషన్స్ ఖరారైన వెంటనే షెడ్యూల్ రిలీజ్, రైతు భరోసా పూర్తయ్యాకే ఎన్నికల ప్రకటన. ఇది దొంగ వేషం ఏదన్నా ఒకటి ఉన్నదంటే ఇది. రైతులకి పైసలు వేసినాక నేనేం చెప్పిన గతంలో యాదుకుండాలే, ఏదన్నా ఇస్తే తప్ప ఎన్నికలకు పోరు, రుణమాఫీ కంప్లీట్ చేస్తే తప్ప ఎన్నికలకు పోరు అని అనుకున్నాం. రుణమాఫీని కనిపించకుండా బొందబెట్టేసి 2 లక్షల వరకే చేసేసినాం, మీకు అంతకంటే ఎక్కువ చేయలేము, అది మాతో కాదు అని తెప్ప తగలేసి ఇలా మళ్ళా రైతు భరోసాని ముందర తీసుకొచ్చుకొని, ఇది కూడా మరి ఎందుకో గతంలో ఎందుకో స్పీడ్గా ఇంత స్పీడ్గా వేయకపోతే పైసలు, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇలా దొంగ నాటకాలు ఇవాళ. ఎందుకో పోయినసారి 4 ఎకరాల దాకానే వేసి విడిచిపెట్టి మరి పైన వదిలేసిర్రు, ఎన్నికలు లేవనా? మీ నాటకాలు గుర్తుపట్టరా పబ్లిక్? అప్పుడు కూడా ఒకే ఎకరంలోకి ఒకసారి వేసినాక యాదుకుండాలి మీకు, వారం తర్వాత 2 ఎకరాలకు పడ్డది, ఆ తర్వాత 3 ఎకరాలకు ఇంకా వారం తర్వాత పడ్డది, ఒక నెల రోజులు పట్టిందే 3 ఎకరాలు దాటనీకి. ఇప్పుడు మాత్రం 4 రోజులలో 7 ఎకరాల దాకా వచ్చేసిర్రు. ఎట్లొస్తాయి పైసలు? మీకు అవసరమైతే వస్తాయి, మీకు వెయ్యాలనుకుంటేనే వస్తాయి, లేకపోతే మీకు యాదుకుంటుంది. ఇక్కడ చూడుర్రి, ఇలా రైతు భరోసా పూర్తయ్యాక అంటే పక్కగా ఒక వారం రోజులలో క్లియర్గా దగ్గరకు వచ్చేసింది, వేసేస్తారు. ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా రైతు భరోసా వేస్తారు. అయితే ఇక్కడ 23న క్యాబినెట్ భేటీలో తుది నిర్ణయం. ఈ 23rd రోజు క్యాబినెట్ భేటీ ఉంది, ఆ భేటీలో ఫైనల్ చేసేస్తారు. కొత్త ఓటర్ లిస్ట్ ఆధారంగా స్థానిక సమరం, ముందుగా ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాతే సర్పంచ్ మున్సిపల్ పోల్స్ అంటూ ఇక్కడ ముందుగా జడ్పీటీసీ ఎంపీటీసీ ఎందుకు పెడతారని ఇక్కడ చాలామందికి కొంత క్వశ్చన్ మార్క్ ఉన్నది. యాక్చువల్గా పదవీ కాలం అయిపోయింది సర్పంచ్లది, పెట్టాల్సింది వాళ్ళది. ఎందుకంటే పాలక వర్గాలు లేక అభివృద్ధి ఏడుదాడ కుంటుపడ్డది, నాశనం అయిపోయినాయి గ్రామాలన్నీ. 15 ఆర్థిక సంఘం ద్వారా రావాల్సిన నిధులు రావట్లేదు, అది అట్లా పోయింది, ఇది ఇట్లా పోయింది. రాష్ట్రం కూడా ఏం పెద్దగా నిధులు ఇస్తలేదు, గతంలో పనులు చేసిన బిల్లులే దిక్కులేవు సర్పంచ్లకి కాంట్రాక్టర్లకి. అయితే ఇక్కడ వీళ్ళు ముందు ఎంపీటీసీ జడ్పీటీసీ ఎందుకు పెడుతున్నారో చెప్పాలనా, మీకు కూడా కొంతమందికి ఐడియా ఉండొచ్చు. ఏంటంటే పార్టీ సింబల్ మీద వెళ్ళొచ్చు ఎలక్షన్కి. దాంతోపాటు అందరూ కలిసి పనిచేస్తారు అన్నట్టు ఈ ఎన్నిక కోసానికి. ఎందుకంటే వాళ్ళు ఎవరికెవరికైతే వార్డు మెంబర్లు కావాలి, లేకపోతే ఇంకా సర్పంచులు కావాలి, ఉప సర్పంచులు కావాలని ఆశ ఉన్నటువంటి వాళ్ళందరినీ జమ చేసి ఒక జాగల, అరే నీదేగా నువ్వే గెలుస్తావు, నీకే ఇస్తాం, అరే నీకే సపోర్ట్ చేస్తాం, అప్పుడు ఇది నాకు సపోర్ట్ చేయు, అప్పుడు నీకు అందరం కలిసి సపోర్ట్ చేస్తామని చెప్పి ఆయనతో ఈ ఎన్నికలలో గట్టెక్కి బయటపడితే ఇక సర్పంచ్ ఎటన్నా కానీ ఇక ఎటన్నా వీకనిగా ఎవడన్నా గెలవనిగా గెలిచినోడు మనోడవుతాడు, గెలిచినోడు మళ్ళీ ఎట్లాగూ అధికార పార్టీలో పోయి కలుస్తాడు కదా, అదొక నమ్మకం వాళ్ళకి. సిగ్గు పోతుంది కాబట్టి ఒకవేళ సర్పంచ్ ఎన్నికలు ముందు పెడితే సిగ్గు పోతుంది కాబట్టి గ్రామాలలో పూర్తిగా ప్రతిపక్షాలు గెలిస్తే మళ్ళా ఏ మొహం పెట్టుకొని ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలకు పోతాము, మున్సిపల్ అట్లే కార్పొరేషన్ ఎన్నికలకు పోతామని భయంతో వీళ్ళు మొదలు ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలకు పోయి ఆ ఎన్నికలల్లా ఓట్లు సీట్లు చూపించుకొని ఆ తద్వారా ఇక చూడుర్రి మేమే ఉన్నాము, ప్రజలు మమ్మల్ని యాక్సెప్ట్ చేసిర్రు కాబట్టి సర్పంచ్లు కూడా మనల్ని గెలిపిరని చెప్పి దొంగ నాటకం ఆడడానికి ఇదంతా ప్రయత్నం. ఎక్కడ లేనిది ఈ 6 నెలల్లో పథకాలు వస్తున్నాయి, ప్రయత్నాలు జరుగుతున్నాయి, అప్పులు దొరుకుతున్నాయి, తీసుకొచ్చేసి పెడతా ఉన్నారు. అంటే నీ అవసరానికి నువ్వు నాటకం ఆడితే ప్రజలు ఇది గుర్తిస్తలేరా, గుర్తుపట్టరా? అందుకోసానికే ఇక సర్పంచ్ ఎన్నికల్ని తర్వాత వేస్తూ, ఒకవేళ సర్పంచ్ ముందు పెడితే కర్రు కాల్చి వాత పెడతారని ఎరక కదా, ఏమవుతుంది తెలుసా? సర్పంచ్ పెడితే ఒక్కరు కాదు, ఊర్లలో అన్ని పార్టీలు నిలబడితే పైగా పార్టీకి నలుగురు కూడా నిలబడే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే విడిపోతాయి, వర్గాలుగా విడిపోతారు. సర్పంచ్ ఎన్నికల కోసం గ్రామాలు విడిపోతే ఏమవుతుందంటే తర్వాత పార్టీకి సంబంధించిన ఎన్నికలు తీసుకొచ్చి పెడదామంటే అవి సక్సెస్ కావు కాబట్టి ఆ తర్వాత ఓటమి చవి చూడాల్సి వస్తుంది. కాబట్టి ఆ భయం కొద్దీ ఆ ఎన్నికల జోలికి పోకుండా ఫస్ట్ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలలో బయటపడితే గ్రామాలల్లో, తర్వాత సర్పంచ్ ఎన్నికలు పెట్టుకుంటే ఏదన్నా ముందర పడుతుంది. దబన గెలిచినోడు ఉంటే వాడు మనోడవుతాడు, మన పార్టీ వాడు గెలిస్తే. లేదు పక్క పార్టీ వాడు గెలిస్తే మనలో కలుపుకుంటే గొర్రెల మందలు ఎట్లా కలుపుకుంటారు కదా. గతంలో బీఆర్ఎస్లో కూడా జరిగింది అది. ఏ బీఆర్ఎస్ ఏం గొప్పగా చేసిందని కాదు, వాళ్ళు కూడా కలుపుకుర్రు. అప్పుడు గెలిచిన ప్రతోని తీసి అలా జమ చేసుకున్నారు, ఆ గొర్రెల మందలు కలిపిరు. ఇప్పుడు వీళ్ళు కూడా గెలిచిన వాళ్ళల్లో గెలిచినోడు మనోడు రాబాయ్ అంటారు. ఎవడన్నా నిలబడని గెలిచినోడు మనోడు అవుతాడు అప్పుడు. అందుకే అధికార పార్టీ ఆడుతున్న ఈ నాటకాన్ని గుర్తుపట్టాలి. ఫస్ట్ ఈ ఎన్నికల ద్వారా వచ్చి ప్రజలల్లో మీకు ఇందిరమ్మ ఇండ్లు వస్తుంది నాకు ఓటేస్తే, నీకు రైతు భరోసా వస్తుంది నాకు ఓటేస్తే, నీకు ఆత్మీయ భరోసా రావాలంటే నాకు ఓటేయాలి, నీకు పెన్షన్ రావాలంటే నాకు ఓటేయాలి, నీకు ఇంకోటి రావాలంటే నాకు ఓటేయాలని చెప్పి దొంగ నాటకాలు ఆడి ఇందిరమ్మ పేరు చెప్పి కాంగ్రెస్ గుర్తు చెప్పి ఓట్లు వేయించుకొని జాలి లేకుండా పోతారు. ఇక గొంగడి నాదిగా చెప్పులు నాయి కావు ఇక తర్వాత. ఇది మాత్రం పక్కా యాది పెట్టుకోరు. తర్వాత ఇక ఎవడు మనం లెక్క చేయడు. ఇక 2.5 ఏళ్ళు ఒకసారి ఈసారి ఓటు కనుక తిరిగి పడితే అది రివర్స్ అయితే ఓటు ద్వారా చెంపపెట్టులాగా ఒక్క దెబ్బ కొట్టి చూపిస్తే వాళ్ళు దిగేస్తారు, అలా కాళ్ళు భూమి మీద ఆంతాయి. అప్పుడు వాళ్ళు ప్రజల కోసానికి ఆలోచిస్తారు. లేకపోతే ఇక వాళ్ళ ఆట అట్లనే ఉంటుంది, మన గోసలు ఇట్లనే ఉంటాయి. దీన్ని ఎవ్వడు మార్చలేడు. ఓటేసే ముందు మాత్రం పక్కగా ఆలోచించాలి. నేను ఏ పార్టీకి ఓటేయమని చెప్తలేను, ఎవ్వరికి వేయకమని చెప్తలేను, కానీ దొంగలని గుర్తుపట్టుర్రి, ఆ దొంగలకు సద్దులు కట్టకుర్రి.
సో మొత్తానికి వీళ్ళు చేసే ప్రయత్నం ఏంటిదంటే ఫస్ట్ ఈ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు పెట్టిన తర్వాత సర్పంచ్ ఎన్నికలు పెట్టి ఆ తర్వాత మున్సిపాలిటీలకు ఎన్నికలు పెడతారట. ఇది కూడా పూర్తిగా 15 ఆగస్టు లోపు కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ మంత్ మొత్తం జూలై మొత్తం ఎన్నికల వాతావరణం ఉంటుంది గ్రామాలల్లో. ఇక షురు అనుకోరు, ఇక ఓట్ల పండుగ షురు. ఇక మళ్ళా పార్టీలు వాళ్ళ తాయిలాలు వాళ్ళ నాటకాలు వాళ్ళ ఏషాలు అన్నీ కూడా చూస్తాం మనము. సో గుర్తుపట్టుర్రి, దొరవడు దొంగవడు, మన కోసం మాట్లాడేదెవడు, మనల్ని ముంచేదేవాడు, అది గుర్తుపట్టకపోతే మనమే నష్టపోతాం.